ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమః కోదండహస్తాయ సంధీకృశరాయ చ. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతాం అజాడ్యం వాకుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం పరిచయంలో అనుసంధానం చేసుకోబోతున్నాం. మానవునికి ఆవశ్యకములకు పుత్రధర్మం, మిత్రధర్మం, భాతృధర్మం, భర్తృధర్మం, శిష్యధర్మం, శత్రుధర్మం మున్నగునవి మున్నగు ధర్మములన్నిటినీ శ్రీరామచంద్రుడు నిరూపించెను. స్త్రీలకు ఆవశ్యకములకు ధర్మములను సీత నిరూపించెను. శ్రీరామచంద్రుడు భరతునకు కుశల ప్రశ్న పూర్వకంగా రాజనీతినంతను ఉపదేశించెను. ఇట్లు రామాయణమంత యొక్క ధర్మశాస్త్రంగా సాగినది. అరణ్య కిష్కింధ కాండలలో కవితా ప్రస్తావనకు ఆవశ్యకములైన వర్ణనలు, అలంకారములు బహు విచిత్రములు కూర్చబడి ఇవి పాత్రపోషణమున, రసపోషణము, శబ్ద విన్యాసం, సంభాషణ ఔచిత్యమును శ్రీమద్ రామాయణంతో పోల్చదగి గ్రంథమే కాదు. మానవుని జీవితమే రామాయణం. జీవితమును ఒడిదుడుకులు లేకుండా సాగించుటకు ఆవశ్యకములైన మూల సూత్రములు ఇందు ప్రతిపాదించబడి మానవుడు జీవించుటకు విషయానుభవం, ధనం ఆవశ్యకములే కానీ వారి భోగమనే ప్రధానంగా భావించి జీవించుచు ఓ మానవునికి పశువు కంటే భేదం ఉండదు. ఆహారం, భయం, నిద్ర, మైథునం పశువులకును మనుషులకును సమానములే. బుద్ధి, వాక్కు అనునవి మనుషులకు ఒకనికే లభించిన వరం. వారిచే తెలుసుకుందని దాన్ని తెలుసుకుని నాచే అనుభవించబడిందని అంతయు పరమాత్మే, వానికి చెందినది చెందనిది వాని యందు ఆధారపడినది ఏ ఒక్కటి లేదు అని గ్రహించి నాది అనుకున్న దాన్ని వానిని తెలుసుకుని వదిలి వాని ప్రీతి కొరకై వానికి చెందిన వాడుగా మాత్రం అనుభవించుండుట త్యాగం. త్యాగం లేకపో త్యాగమనే తానే తన కొరకు అనుభవించున్నానని తగ తగులుపడి ఉండుట పాశవికత. అందుకే భగవంతుని కేవలం భోగములను వదిలి త్యాగంతో అనుభవించమన్న తేన త్యక్షేన తీరసత్యేన భుంజీత అని ఈశావాస్యోపనిషత్ ఈ విషయం చెప్తుంది. ఈ విషయం రామచరితం నిరూపించినది. రామకథ త్యాగంతో ప్రారంభమై త్యాగంతో అంతమైంది. అన్నిటికంటే విడుచుట కష్టమైన ఐశ్వర్యం ప్రియురాలు. రాముడు మొదటి రాజ్యమును వదిలినాడు, చివరకు ప్రేమించిన భార్యనే వదిలినాడు, మధ్యలో భోగమును అనుభవించినాడు. త్యాగంతో కలిసిన భోగమునే మానవుడు అనుభవింపాలని కానీ కేవలం భోగము మానవునకు తగనదని రాముడు ఉపదేశించినాడు. మానవుని జీవితంలో ధర్మం, అర్థం, కామం, మోక్షం అనేవి మూడును సాధింపదగిన పురుషార్థములు. అందు ధర్మం ప్రధానం. కానీ దానికంటే అర్ధకామములు ఇష్టములై ఉండును. ధర్మముతో సంబంధము లేని అర్ధకామములు అనర్థహేతువులు. అందుచే ధర్మబద్ధముగా అర్థమును కామమును ఉపయోగించుకోవాలని శ్రీరాముడు తన నడవడిచే నిరూపించెను. శ్రీరామునికి పట్టాభిషేకం చేసిందని దశరథుడు సభలో ప్రకటించను. రామునితో చెప్పెను. కానీ కైకేయి ఆ విషయం ఎరింగి వెనక్కి తనకిచ్చేదనైన కిచ్చెదనైన రెండు పరములను ఇమ్మని కోరను. దశరథుడు ధర్మమునకు కట్టుబడి సత్యమును మీరలేక ఊరుకొనెను. రాముడు రాజ్యమును వదిలి అరణ్యమునకు ఏగదనని అంగీకరించను. కానీ లక్ష్మణుడు మాత్రం రాముని రాముని యందు భక్తిచే తీవ్రంగా తండ్రిని విమర్శించను. తండ్రిని బంధించి రాజ్యమును స్వాధీనం చేసుకోమని చెప్పిన. అప్పుడు శ్రీరాముడు తండ్రి పలికిన సత్యవాక్కును పాలించుట పుత్రధర్మమని రాజు, తండ్రి, గురువు, వృద్ధుడైన దశరథుని మాట వినుటే కర్తవ్యమని చెప్పెను. అప్పుడు అర్ధకామముల కంటే ధర్మమే గొప్పత నిరూపించను. ఇట్లా అనెను. ధర్మార్థకామా కలుతాత లోకే సమీక్షత ధర్మ ఫలోదయేషు ధర్మే యత్ స్యాత్ తదవక్రమతే క్రమేత ఏతత్ర సర్వేషు ప్రసన్నివిష్ట. అయోధ్యాకాండ ఇరవై ఒకటో అధ్యాయంలో స్కందం ఇరవై ఒకటో అధ్యాయంలో యాభై ఆరో శ్లోకం. ధర్మార్థకామములు మూడును ధర్మబద్ధముగా ఆచరించిన వాడు ధర్మఫలమనే వసంగను. అట్లు ధర్మఫలం వసంగని కేవల అర్ధకామములను ఆర్జింపరాదు. ధర్మం ఎటువైపు ఉన్నా దాన్ని ఆచరించవలను. ధర్మమును ఆచరించున్నవాడు ఆ ధర్మమునే ఆ ధర్మమే అర్థమును కామమును కూడా సమకూర్చును. ఇట్లే భార్యేవ వస్య అభిమత సుపుత్ర. అయోధ్యాకాండ అయోధ్య ఇరవై ఒకటవ శ్లోకంలో ఇరవై ఒకటో అధ్యాయంలో స్కం యాభై ఆరో శ్లోకం. ధర్మబద్ధముగా వివాహమాడిన భార్య ధర్మమును ఆచరించడంలో తోడ్పడిన తోడుపడి ధర్మమును సమకూర్చును. దానికి అనుకూలమైన ప్రియురాలై కామమును తీర్చును. యోగ్యుడగు పుత్రుని కన్నా అర్థమును అర్తింపజేయను. అట్లే ధర్మమును ఒక్కదాన్నే ఆచరించను అర్ధకామములు తమంత తాము నెరవేరును. అట్లు కాక అర్ధములకే ఆశపడి ధర్మమును వీడించు ద్వేష్యో భవ త్యర్థ వరాహో పరాహో పరాహి లోకే. అయోధ్య కాండ ఇరవై ఒకటో అధ్యాయంలో యాభై ఏడవ శ్లోకం. లోకము యొక్క ద్వేషము గురియగును. ధర్మమును వీడి కామమును అనుభవించినచో కామ కామాత్మత కల్వపిన ప్రశస్త. అయోధ్యాకాండ ఇరవై ఒకటో అధ్యాయంలో యాభై ఏడవ శ్లోకం. లోకము యొక్క నిందన పొందును. అందుచే ధర్మబద్ధము కాని అర్థము లోకుల ద్వేషమును, ధర్మబద్ధము కాని కామం లోకుల దూషణమును కొని తెచ్చును. అందుకే ధర్మమునే ఆశ్రయించి రాజ్యమును వీడి వనమునకు ఏగుడుమని లక్ష్మణుడు శ్రీరాముడు అంగీకరింపజేసిన. చూడుడు, ధర్మము విరుద్ధముగా భరతునకు రాజ్యము కావాలని కోరిన కైక లోకులందరిచే శత్రువుగా భావింపబడి పగకు గురయ్యను. అట్లే ధర్మ విరుద్ధము కామమును అనుభవింపాలని ప్రయత్నించిన రావణుడు లోకులకందరిని లోకులందరూ నిందను పొందాను. ధర్మబద్ధుడై రాజ్యం వీడిన రాముడు మరలా రాజ్యం పొంది భార్యతో హాయిగా ఉండను. కావున అర్ధకామములు మాత్రమే సేవింపరాదు, ధర్మబద్ధములగునప్పుడే వాని ఆచరింపని శ్రీరాముడు తన నడవడిచే నిరూపించినాడు. ఇక పురుష ప్రయత్నమే వలన ఫలమిచ్చున, ఇక దైవం సహాయం ఉండవలన అనే విషయం రామాయణం నచ్చును. పురుష ప్రయత్నం ఎంతనను దైవం అనుకూలింపన నాడు ఫలం సిద్ధింపదు. కానీ కొందరు కేవలం పౌరుషమే ప్రధానమనియు కొందరు కేవలం దైవమే ఫలప్రదమని భావించుందరు. కానీ శ్రీరామచంద్రుడు తన నడవడిలో ఈ రెండింటి సమన్వయం ఆవశ్యకమని ప్రదర్శించను. అరణ్యమునకు వెళ్ళమన్న తర్వాత లక్ష్మణుడు దశరథుడు కైకేయిని దూషించును. అప్పుడు శ్రీరాముడు ఇదంతయు ఇదంతయు దైవం చేసింది కానీ కైక చేసింది కాదు. నిన్నటి వరకు తన పుత్రుని కంటే నన్ను ఎక్కువగా ప్రేమించింది, ఈరోజు ఇట్లు మారింది. ఇదే దైవం. అసంకల్పితమే మే వేహ యదకస్మా ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం నే నను దైవస్య కర్మ తత్. అయోధ్యాకాండ ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై రెండు అధ్యాయంలో ఇరవై నాలుగో అనుకొనిన పని ఆగిపోయి అనుకొనిన విధముగా హఠాత్తుగా జరుగుటే ధర్మం యొక్క పని, ఇది కైకేయది కాదు అని లక్ష్మణుడికి బోధించను. కానీ లక్ష్మణుడు విక్లభో ధైర్యహీనోయ సదైవ మనువర్తతే వీర సంభావితాత్మనో దైవం పర్యుపాస. అయోధ్యాకాండ ఇరవై మూడు అధ్యాయం పదహారు ప్రభావ వితమహం దైవం పౌరుషీర నివర్తయ. అయోధ్యాకాండ ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై శ్లోకం. చేతకానివాడు పెరిగేవాడు దైవమును అనుసరించును, కానీ వీరులమైన మనం కాదు. నేను ఆ దైవం పరాక్రమంతో నివర్తింపజేయనని ఆవేశపడును. అప్పుడు శ్రీరాముడు, నాయన, దైవం కనబడినది కాదు, దాని ఫలితం మాత్రం కనబడు. లాభం నష్టం జయం అపజయములకు ఫలములు చే దాని వెనుకనున్న దైవం కారణమగుచున్నదని తెలియచున్నను. అట్లు పట్టుబడని కనబడని దైవంతో నేనేమి యుద్ధం చేయదు, నీవేమి యుద్ధం చేయదు, విరమింపు, దైవం అనుసరించటే మేలని చెప్పెను. మంగళాశాసన పరయమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.